Hi friends, welcome back to our channel. This is MP Charan. So hi friends, నేనైతే సాంగ్ షూటింగ్ కోసం హైదరాబాద్ వెళ్తున్నాను. మన డోన్ రైల్వే స్టేషన్ నుంచి నా జర్నీ అయితే కొనసాగింది. సో నేను అనుకున్నట్టుగా త్వరగానే ట్రైన్ వచ్చింది. సో నా సీట్ నెంబర్ వచ్చేసి S8లో 59 నెంబర్ అనమాట. సో హ్యాపీగా పడుకొని మార్నింగ్ లేవగానే నా కోసం మా అల్లుడు కారు తీసుకొని వచ్చాడు నన్ను పికప్ చేసుకోవడానికి. So thank you so much అల్లుడు. అక్కడ నుంచి మెట్రో స్టేషన్కి వెళ్తుండగా నాకు తెలిసిన ఒక దోస్తు కనిపించాడు. సో అలాగే మెట్రో ట్రైన్ కూడా వచ్చింది. సో ట్రైన్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయగానే చాలా ఫుల్గా ఉంది. సో ఫుల్ కష్టంగా వెళ్ళాను డ్యాన్స్ క్లాస్కి. వెళ్ళిన తర్వాత అక్కడ ప్రాక్టీస్ చేయడం జరిగింది. సాంగ్ హీరో ఎవరో కాదు, మన D16 Sye Raa Rayalaseema contestant రాజా అనమాట. సో అతనే హీరో అనమాట సాంగ్లో. సో అలాగే ఇంకో కంటెస్టెంట్ మా తమ్ముడు సూర్య అనమాట. ఇతను కూడా సైరా రాయలసీమ నుంచి డీలో పార్టిసిపేట్ చేశాడు. సో మా సాంగ్ ప్రాక్టీస్ అయిన తర్వాత సరదాగా మన బాలయ్య బాబు సాంగ్కి రీల్ చేయడం జరిగింది.
అంతకాలం తీసుకుంటావు కదా మరి దుబ్బుకుంటావా?
తిన్నాక తింటా పెరుగు కానీ పెరుగు
హాయ్.
పప్పన్నంతో తిన్నాక కొంచెం.
బొమ్మ చిత్రమే.
ఊరోళ్ళు.
కాదు. సో అలాగే నైట్ భోజనం చేసిన వెంటనే సరదాగా అలా డ్యాన్స్ క్లాస్లో పడుకొని ఉన్నాము. సో అలాగే మన సిద్ధు తమ్ముడు డ్యాన్సర్ అనమాట, మనోడే. సో చాలా మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తుంటాడు. సో అలా సరదా సరదాగా మాట్లాడుకొని సాంగ్ ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది. సో అక్కడ నుంచి లొకేషన్ షిఫ్ట్ అయ్యాము. సో లొకేషన్ షిఫ్ట్ అవ్వగానే నైట్ 2 అయింది. 2 అయిన తర్వాత నిద్ర రాక సరదా సరదాగా పడుకున్నాము. సో అలాగే చూడండి మన డ్యాన్సర్స్ కష్టాలు ఎలా ఉంటాయంటే, సో అలా పడుకొని ప్రశాంతంగా నిద్రపోతున్నారు. సో పొద్దున్నే లేవగానే సో అక్కడి నుంచి సరదాగా టీ తాగుదామని చెప్పేసి నేను, సాంగ్ ప్రొడ్యూసర్ శ్రీను మాస్టర్ గారు, అలాగే నేను రాజా మాస్టర్ గారు అలాగే రావడం జరిగిందనమాట. సో వచ్చిన వెంటనే మాస్టర్ హాయ్ చెప్పమని చెప్పాను, హాయ్ చెప్పాడు. సో నా కోసం శ్రీను మాస్టర్ అయితే ఒక మంచి లెమన్ టీ తెప్పించడం జరిగింది. సో టీ టేస్ట్ చేశాను, చాలా బాగుంది. సో సాంగ్ కూడా శ్రీను మాస్టర్ యూట్యూబ్ ఛానల్లోనే రిలీజ్ అవుతుంది. సో అక్కడ నుంచి పిల్లలకి టిఫిన్ తీసుకొని సో ఇవ్వడం జరిగింది. సో మా డ్యాన్సర్స్ అలా సరదాగా మాట్లాడుకుంటూ మంచిగా ఎవరు కావాల్సిన టిఫిన్ వాళ్ళు తినడం జరిగింది. సో అక్కడ నుంచి ఫుల్ వర్షం అయితే పడుతుంది కాబట్టి సో డిస్కస్ చేస్తున్నాం ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి.
ఏం చేస్తున్నావు? వాతావరణం ఉందని తెలిసి కూడా ఈరోజు పెట్టుకున్నావు. అది మా దూల, అది మా దూల.
Hey hi friends, so shoot నుంచి అయితే రూమ్కి రావడం జరిగింది. రూమ్కి వచ్చిన తర్వాత మన రాజా మాస్టర్ చికెన్ తెప్పించాడు. సో చికెన్ ఎవరు చేస్తారంటే ఒకసారి ఫేస్ తెచ్చుకో తమ్ముడు. సిద్ధు అని మంచి డ్యాన్సర్ అనమాట, లవర్ బాయ్ కూడా. మన తమ్ముడు నాని అని తెలంగాణ, నాకు పెద్ద అభిమాని అంట, నిన్నట్టు చెప్తున్నాడు. సో చూద్దాం ఫైనల్గా చికెన్ ఎలా వస్తుందో చూద్దాం, ఏం జరుగుతుందో మరి తెలియదు కదా, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా.
టమాటాలు అయితే కోస్తున్నారు.
ఆ టమాటాలు అయితే కోస్తున్నారు.
అది చూపెట్టు, అది చూపెట్టు, కలిపింది.